శృంగారం, పక్కవాడు చేస్తే వ్యభిచారం అనే సామెత కమ్యూనిస్టులకు బాగా సరిపోతుంది. వీళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయట. గుంటూరు కారం సినిమాలో లెనిను, స్టాలిన్ అని విలన్లకు పేరు పెట్టారు. కాబట్టి రాముణ్ణి కృష్ణుణ్ణి అవమానం చేస్తూ సినిమాలు తీస్తే, సరస్వతీదేవిని నగ్నంగా చిత్రీకరిస్తే అవేమో స్వేచ్ఛలట, కళాతృష్ణలట, కళాకారుడి యొక్క అభీష్టం మేరకట. అవి సాహితీ కళా వైభవాలు. కానీ ఎవరో దేశంలో పుట్టిన లెనిన్, స్టాలిన్ తిడితే అవి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇంకెవరికి మనోభావాలు లేవు, వీళ్ళకి చచ్చినాయి. ఇక తర్వాత ఉదయం లేస్తే సాయంత్రం దాకా కార్పొరేటర్లు, కార్పొరేట్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు, బూర్జువాలు అనేటువంటి వీళ్ళు, వీళ్ళ నాయకులకు ఆరోగ్యం బాగాలేకపోతే కార్పొరేట్ ఆసుపత్రుల్లో చేర్పిస్తారు. ఇప్పుడు మరి వీళ్ళు ధర్మాసుపత్రికి ఎందుకు తీసుకెళ్లాలా? మరి ధర్మాసుపత్రిని 70 సంవత్సరాలకి వీళ్ళు నెత్తి నోరు కొట్టుకుని బాగు చేయించలేకపోయారు, అక్కడ డాక్టర్లతో పని చేయించలేకపోయారు. ఇప్పుడు తీసుకొచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో వాళ్ళ నాయకుల్ని చేర్పించారు. ఇది వాళ్ళ కర్మ. ఇక విగ్రహారాధన గురించి మాట్లాడతారు. వీళ్ళు విగ్రహాలు ఎందుకు పెడతారు, ఇవెందుకు కడతారు? విగ్రహాల బదులు హాస్పిటల్స్ కట్టచ్చు కదా. ఇది హిందువులకు మాత్రమే వర్తిస్తుంది. చర్చిలు కట్టేటప్పుడు వీళ్ళకి బళ్ళు గుర్తురావు. వీళ్ళ లెనిను, స్టాలిన్లు విగ్రహాలు చేసేటప్పుడు బళ్ళు గుర్తురావు. ఈ దరిద్రమంతా కమ్యూనిస్టులు ఈ దేశంలో ప్రతివాడి నెత్తిన, ప్రతివాడి నెత్తిలో విషబీజాలు నాటి సెక్యులరిజం అనేటువంటి ఒక మత్తుని మన బుర్రలకెక్కించి అది విషంగా మారి మన ధర్మాన్ని మనం మర్చిపోయాం. కాబట్టి ఈ కమ్యూనిస్టులు ఎంత తొందరగా ఈ దేశాన్ని వదిలిపెట్టిపోతే కాంగ్రెస్ ముక్త భారతే కాదు, కమ్యూనిస్టు ముక్త భారత్ పూర్తిగా అవ్వాలి. అప్పుడు మాత్రమే ఈ దేశం తిరిగి ధర్మంగా నిలబడి ఒక వైభవోపేతమైనటువంటి జాతిగా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తుంది. ఆ దిశలో మోడీ గారు బ్రహ్మాండంగా కృషి చేస్తున్నారు.